నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇప్పుడు కొంతమందికి అంటూ ఉంటారు, ఆ మనిషికి చేతబడి చేయడం కానీ, ఆ మనిషికి మందు పెట్టడం కానీ, ఈ మాటలు చాలా వరకు అంటూ ఉంటారు. అంటే ఒక మనిషికి అంత శక్తి ఉంటుందంటారా? ఒక మనిషిని ఇది చేసేంత అసలు ఏ విధంగా చేస్తారండి చేతబడులన్నీ?
చేతబడులు ఎందుకు లేవమ్మా, చాలా అత్యంత క్రూరత్వంగా ఉన్నాయి చేతబడులు, లేవని నేను చెప్పను. కాకపోతే ఏంటి అని అంటే కొంతమంది దాన్ని నమ్ముతారు, కొంతమంది ట్రాష్ అని తీసేస్తారు. ఇందులో మనం తెలుసుకోవాల్సిన నిజాలు ఏంటంటే, క్షుద్ర పూజలు ఎవరైతే ఆచరిస్తారో అంటే చేపిస్తారో, చేసేటి వారు జనసంచరణ చెయ్యరు, జనాల మధ్యలోకి రారు, జనాల గురించి అవగాహన లేనివారు,
అసలు ఏం జరుగుతుందో వాళ్ళు పట్టించుకోరు.
పట్టించుకోరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీవున్నావు, నేనున్నాను, నా మీద నీకు కోపం వచ్చింది, వీడు నేనే ఒకటి ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటావు. అప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో నువ్వు వెతుక్కుంటా పోతే నీకు దొరుకుతారు అంతే. నువ్వు వెతుక్కుంటా పోతేనే దొరుకుతారు. అది నేర్చుకున్నవాడు భూమి మీదికి రాడు. తర్వాత ఇందులో ఇంకొంతమంది అవి నేర్చుకొని కొంతమంది జనసంచరణ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు కనిపిస్తారంటే మనకు గురువారం రోజు కానివ్వండి, అమావాస్య రోజు కానివ్వండి, వారు నివసిస్తున్న ప్రాంతంలో రాత్రి బట్టలు లేకుండా రోడ్ల మీదకి వస్తారు. అప్పుడు వారికి ఏవి వాళ్ళ తల వెంట్రుకలు దొరికినా, ఎందుకోనంటే ఈ చేతబడి చేసేవాడు ప్రతిసారి చేతబడి చేసుకుంటా పోవాలి, లేకపోతే అది వాడి వాడి ఫ్యామిలీని మొత్తం మింగేస్తుంది.
ఇంకా కంటిన్యూగా చేస్తూనే ఉండాలి వాళ్ళు ఉన్నన్ని రోజులు.
చేస్తూనే ఉండాలి. వాడికి ఎవరి దగ్గర కస్టమర్లు రాకపోతే నేనున్నాను, నేను డీల్ ఇచ్చిన వాడు రేపు నా మీదకైనా చేయొచ్చు ఒకటి. లేదా ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు సంబంధించిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారు, నా బంధువులు ఎవరో ఒకడు ఉన్నాడు, అందులో ఒకడు చేతబడి నేర్చుకున్నవాడు ఉంటాడు. వాడు ఏం చేశాడు, కన్న తల్లి మీదకైనా నా మీదకైనా వాళ్ళ మీదకైనా చేసుకుంటూ పోవాల్సిందే వాడు. వాడి తత్వ విధిలే అవి. చేతబడి నేర్చుకునేవాడికి ఖచ్చితంగా అవి చేస్తూ ఉండాలి. దానివల్ల ఏంటంటే ఇప్పుడు నడుస్తున్న జనరేషన్లో చేతబడి అనేటువంటిది మహా డేంజర్ అయింది. మన దగ్గర కంటే అమెరికాలో బ్లాక్ మ్యాజిక్ అంటే ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం ట్రాషన్ సరే ఇక్కడ తీసేద్దాము, మీకు అమెరికాకే తీసుకొని పోతే అక్కడైతే ఇంకా మీరు పిచ్చోళ్ళు అయిపోతారు జనం.
అవును, మొన్న మధ్య ఒక వీడియో కూడా మనం చూసాము.
చూసాము మనం ట్రాష్ అనేది అక్కడ ఖచ్చితంగా నమ్ముతారు.
నమ్ముతారు.
మన దరిద్రం ఏంటంటే మన వాళ్ళు వేస్ట్ అయితే తొందరగా నమ్ముతారు, మంచి ఇట్లాంటివి మాత్రం నమ్మరు, ట్రాష్ అని తీసేస్తారు.
అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరికి తెలియకుండా చేస్తారు, అటు సైడ్ చూసుకున్నట్టుంటే ఆ మనిషి ముందే చేయడం చూసాము అందులో.
చేస్తారు, మనిషి ముందే చేస్తారు. అవును, అంటే ఒక్కటేంటిరమ్మా, అక్కడ ఏంటంటే మనిషి ముందు అని కాదు, కుటుంబ సభ్యుల ముందే.
ఆహా!
ఇక్కడ కూడా కుటుంబ సభ్యుల ముందే చేస్తారు. కాకపోతే అక్కడ ఏంటంటే బ్లాక్ మ్యాజిక్ అయినా ఎక్కడైనా కనిపించకుండానే చేస్తారు. ఇక్కడ డీల్ ఎవరైతే తీసుకుపోతారో వాళ్ళ కళ్ళ ముందే చేస్తారు, ఇంకెవరి ముందు చెయ్యరు.
హ్మ్.
తర్వాత ఇంకొకటి కూడా ఏంటి అంటే ఈ చేతబడులో చేసే వ్యక్తుడు ఎంత క్రూరత్వంగా ఉంటే ఎదుటి వ్యక్తి కూడా అంత క్రూరత్వంగా మారిపోతాడంటే చేసిన వ్యక్తికి.
హుహుహు.
దీంట్లో ఇదపూర్వంలో అంటే మీకు కొన్ని విషయాలు చెప్తాను. తంత్ర విషయంలో కొన్ని గ్రంథాలు బయటికి రాలేదమ్మా. దాన్ని ఎందుకనంటే తంత్రాన్ని చాలా జాగ్రత్తగా కాపాడాలి. అది ఎప్పుడైతే బయటికి వచ్చిందనుకో లోక వినాశనమే.
హ్మ్.
వాటిని ఎవ్వరం కూడా తాంత్రికులు బయటికి తీసుకురారు. కాకపోతే నాకు తెలిసిన వాటిల్లో ఒక్క దాని గురించి చెప్తాను, ఒక శక్తి గురించి చెప్తాను. ఆ దేవత పేరు మనం పువ్వులు అనుకుంటాము, కానీ అందులో ఒక దేవత ఉంది. లిల్లీ అనే పుష్పం తెలుసా మీకు?
హ్మ్. అవునండి.
అదే లిల్లీ అనేది క్షుద్ర దేవతలో ఒక దేవత
లిల్లీ.
లిల్లీ.
ఆహా!
అది ఇప్పుడు ఆ అమ్మవారిని కొలిచేటి వాళ్ళు నాకు తెలిసైతే ఎవరు లేరు, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు లేరు.
ఇప్పుడే వింటున్నా అండి కొత్తగా. హుహు.
అప్పుడు ఏంటంటే చిన్న చిన్న మొక్కల నుంచి భూమి నుంచి ఇట్లా పెంచుతూ ఉండేటువంటి వారు. ఒక మనిషి ఫోటో తీసుకుపోయి భావచిత్రం అనేది, అప్పుడు భావచిత్రం అంటే తెలుసు కదా మన ఫొటోస్, తీసుకొని పోయి అక్కడ పెట్టేసి వాడి పేరు చెప్పి అది ఇట్లా పీకగానే వాడు మరణించేవాడు.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఫ్యాక్ట్స్ ఆఫ్ మినిట్స్లో అదొకటి. తర్వాత రెండోది కృత్సవీతిని అని ఉండేది.
హ్మ్.
ఆమెకు చేసినప్పుడు మనిషి 3 రోజుల్లో చనిపోయేటువంటి వాడు.
అంటే ఇవంతా శుద్ర పూజలకు సంబంధించినవనండి?
క్షుద్ర పూజల దేవతలు, క్షుద్ర పూజ దేవతలు.
ఆహా!
ఇప్పుడు రాను రాను ఏంటంటే ఎక్కువగా చాలామంది దృష్టి పెట్టింది మాత్రం బాణామతి మీద.
అవును.
ఎందుకు అంటే ఒక మనిషిని క్షోభ పెట్టి చంపడంలో బాణామతి. దాన్ని గ్రహించితే మనకు మంచిది, గ్రహించకపోతే చాలా కష్టం.
హ్మ్.
ఆ మనిషి ఎదుగుదలతో సహా అన్నిటినీ సంపూర్ణంగా సర్వనాశనము చేసే ఏకైక దుష్టదేవత బాణామతి. ఇది ఇంకా చెప్పుకుంటూ పోవాలి అంటే బాణామతి, కృత్సవీతి, లిల్లి, చుతరంగి, చంద్రావకి, రక్తబీజి, రక్తక్షురి, రక్తధామిని, రక్తప్రీతిని, ఇట్లా వీళ్ళందరూ చాలా క్షుద్రదేవతలే.
ఇవన్నీ శుద్ర పూజలకు ఆహాహా!
అయితే ఈ క్షుద్రదేవతల్లో మనము సాత్విక తత్వంలో ఆరాధించేది, మళ్ళీ క్షుద్ర విద్యంగా ఆరాధించేటువంటి ఇంకో దేవతలు ఉన్నారు. వాళ్ళు పదిగురు
హ్మ్.
దశమహావిద్యలు.
కాళి, చిన్నమస్త, ధూమావతి, రాజశ్యామల, భగలాముఖి, షోడశి, భైరవి, తార, కమల, త్రిపురాసుందరి. ఈ 10 దేవతలు కూడా మనం ఎంత మంచికి వాడతామో అంత చెడుకి కూడా వాడతారు. ఈ దేవతలు ఏంటంటే మంచి చేసేటువంటి వారికి అద్భుతంగా అలా పైకి తీసుకుపోతుంది. చెడ్డవారికి కూడా ఎంతగనం తొక్కాలో అంతగనం తగ్గుద్ది. చిన్నమస్తాదేవి మీరు విన్నారా పేరు? ఆ అమ్మవారు ఎలా ఉంటుందో తెలుసా మీకు?
అంటే అమ్మవారు తల 4 దారాలుగా ఉంటుంది. అమ్మ
4 ధారలుగా ఉంటుంది. ఒక ధార తన నోట్లోనే పడుతుంది. తన రక్తాన్ని తానే తాగే దేవత ఎవరయ్యా అంటే చిన్నమస్తాదేవి. తనతో పాటు తన పక్కన ఉండేటువంటి యాధికులకు కూడా ఆమెనే ఇవ్వడం జరుగుతుంది.
ఇవ్వడం జరుగుతుంది.
విన్నారా?
విన్నాను.
ఈ చేతబడి జరిగిన వాళ్ళకు కూడా ఈ చిన్నమస్త యొక్క మంచి కాకుండా చెడుగా వాడిన వాడికి ఇట్లా తనే కోసుకొని తన రక్తాన్ని తను తాగాల్సిందే, అలా తయారవుతారు. ఇంకా వశీకరణానికి పోతే రాజశ్యామలాదేవి ఒక మనిషిని వశపరుచుకోవడానికి బాగా పనికొస్తుంది ఒకటి. తర్వాత మీరు అంటున్న మరుగుమందులు, ఈ మరుగుమందు చాలా రకాలుగా ఉన్నది. అంతెందుకు, మనం రోజు తెలిసి తెలవక భోజనం చేస్తున్నటువంటి భోజనానికి వాడే పదార్థంలో ఒక ఆకు సాంబార్లో అది ఖచ్చితంగా కనిపించాలి ఎవరికైనా.
ఏంటిదండి ఇది?
మునిక్కాడలు అంటే ఎప్పుడైనా విన్నావా పేరు?
అవును అవును,
మునగాకు తీసుకపోతే మనిషికి మందు పెట్టేయచ్చు.
మునగాకుతో. కానీ దానివల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని అంటూ ఉంటారు.
మునగాకుతో చాలా మంచిది ఆరోగ్యానికి. కానీ అది తయారు చేయాల్సిన విధానంలో తయారు చేస్తే అదొక మందే,
మందే అంటారా?
అదొకటి. తర్వాత ఇంకొన్ని ఆకులు ఉన్నాయి. ఏది మరలమాతంగి అని ఒక చెట్టు ఉంటుంది. అది ఇట్లా గజ్జి గజ్జి ఉంటుంది, ఇట్లా ముట్టుకున్నా కూడా వదిలిపెట్టదు అది ఆకు. విన్నారా? ఆకుతో కనుక పెడితే మనిషిగా మరణించడానికి కూడా పోతే ఇట్లా పొట్ట ఇట్లా ఉబ్బి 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 పైన ఆకుపచ్చగా నరాలు తేలి పొట్టకు పగిలిపోయి చనిపోతారు. అదే మరలమాతంగి చెట్టుది. తర్వాత తల్లి చెవుడు పిల్ల చెవుడు అని 2 చెట్లు ఉంటాయి. వాటితో తయారు చేసే ఇంకో రకంగా ఉంటుంది. అది వచ్చేసేసి మనిషి బుర్రతో సహా మొత్తం మెదడు పగిలిపోయి లోపల నరాలను విచ్ఛిన్నం చేసి చంపేస్తుంది. అదొకటి. ఇక మనిషికి హాని చేయకుండా చేసేటి అయితే రెండే రెండు, అద్దపూర్వికాకు, మునగాకు, వీటితో తయారయ్యిన మరుగుమందు కానీ ఎటువంటి హాని చెయ్యదు.
హ్మ్.
కాకపోతే వశపరుచుకోవడానికి మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
అర్థమైంది కదా?
అర్థమైంది.
అందుకోసమే ఈ క్షుద్రదేవతలకు ఈ మందు చాలామంది మరుగుమందు పెట్టారు అని అంటారు, కానీ దాని లక్షణాలు చెప్తా. మరుగుమందు పెట్టిన వాళ్లకు మొదలు స్టార్టింగ్లో ఏమనిపించదు, తర్వాత మెల్లగా కాళ్ళు గుంజడం ప్రారంభమవుతుంది.
హ్మ్.
ఎలా అంటే ఎవరు ఇట్లా పట్టి పీకేస్తున్నట్టుగా అది కాళ్ళ దగ్గర నుంచి మెదడు వరకు వచ్చేస్తుంది.
హ్మ్.
తలనొప్పి ఎలా ఉంటుంది అని అంటే విపరీతమైన తలనొప్పి. అసలు ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నా కూడా ఆ తలనొప్పి తగ్గకుండా తయారవుతుంది. అప్పుడు ఆ మనిషిని ఏంటి అంటే ఇట్లా పొట్టబట్టి ఇట్లా నొక్కుంటూ పోవాలి, మేము ఎక్కడున్నదా అని వెతుక్కోవాలి.
హుహు.
ఈ కొన్ని ఇందాక చెప్పిన ఆకుల్లో కొన్ని ఆకులు శరీరాల్లో కడుపులోకి పోయేదైతే, ఇంకొన్ని ఆకులు వస్త్రాలకు రాసేది.
హ్మ్. అంటే కొంతమంది నూనె అని ఆ విధంగా చెప్తూ ఉంటారు కదా!
యా, కొబ్బరి నూనె, మంచి నూనె, ఆకులన్నీ వేసి, ఇంకోటి ఏంటంటే దాంట్లో ఎవరైతే పెడుతున్నారో వారి యొక్క మూత్రపు చుక్క అవి కలపాలి.
ఆహా! హుహు.
కలిపేసేసి బట్టలకి ఇలా రాసి తెలపకుండా అక్కడ పెట్టేసేవాడు ఆ బట్టలు వేసుకున్నాడా. అట్లా 3 రోజులు వరుసగా చేయాలి, ఒక్కరోజు కాదు.
3 రోజులు.
3 రోజులు వరుసగా చేస్తే వాడి జీవితాంతం, అంటే వాడికి మళ్ళీ మందున్నదని తెలిసేంతవరకు మన దగ్గర అన్నట్టుగా ఉంటాడు.
హుహుహు.
అంటే దీని అర్థం తెలుసా మీకు?
అర్థమైందండి.
ఏంటిది? శునకలాగా.
ఆ!
శునక అంటే
ఇంకెప్పుడు మనతోనే ఉంటుంది ఇంకా.
కుక్కలాగా.
ఎటు వెళ్ళకుండా.
కుక్క ఎంత విశ్వాసంగా ఉంటుందో అంత విశ్వాసంగా ఉంటాడు మనతోని. మళ్ళీ ఎవ్వరు 100 మంది ఏది చెప్పినా ధ్యాస నీ మీదనే తప్ప ఇంకెవ్వరి మీద ఉండదు అది.
హ్మ్.
అన్నారా?
హ్మ్.
అది ఈ క్షుద్ర దేవతలకు మరుగుమందులకు ఉండే వ్యత్యాసాలు.
లక్షణాలు ఇంకే విధంగా ఉంటుందంట. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.